దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో క్రీస్తునందు సహోదరి సహోదరులకు, దైవ సేవకులకు ప్రభునామంలో శుభాలు, వందనాలు మీకు తెలియజేస్తున్నాను. ఈ నెలలో అనగా 23, 24 తేదీలలో సార్వత్రిక సువార్త స్వస్థత విడుదల పండుగలుగా మీటింగ్స్ జరిపించబడుతున్నాయి. గనుక ఈ మీటింగ్స్ కొరకు మీరు ప్రార్థించండి. వీలుంటే తప్పకుండా ఈ మీటింగ్కి మీరు కలుసుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియచేస్తున్నా. అంతేకాకుండా ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కూడా లైవ్ వస్తుంది. ఈ లైవ్ను కూడా ఆ రోజు వీక్షించి మీరు ఎంతగానో ఆశీర్వదించబడతారని నేను నమ్ముతూ ఉన్నాను. Thank you. God bless you.